హాయ్ అండి. చూడండి, పిల్లప్పుడు మనమంతా చిన్న చిన్న పిల్లలప్పుడు ఆడుకోవాలంటే బొమ్మలు తయారు చేసుకొని ఆడుకుంటాం మేము. ఇప్పుడు వాళ్ళంతా ప్లాస్టిక్ అవి ఇవి నానాక అవన్నీ చేసుకుంటారు కదా. నాకు అది గుర్తు వచ్చేసి ఈరోజు నిన్న ఇవ్వద్దు కష్టపడి చిలకను కుట్టాను. చూడండి ఎలా ఉందో. పిల్లప్పుడు ఇట్నే కదా మనం కుట్టుకొని అన్నీ రెడీ చేసుకుంటాం కదా. ఇలాగని నేను ఈరోజు మతికి వచ్చి నిన్న ఈరోజు చిలకలు కుట్టాను. చూడండి ఎంత బాగుందో. మనం అప్పుడల్లా ఇలాగనే గుడ్డలతోనే అన్నీ కుట్టుకొని బొమ్మలు బాగా రెడీ చేసుకుంటాం మేము. ఈ బొమ్మే కాదు, ఇంకో బొమ్మ కూడా చూపించాను, బాగా చూడండి అందరూ. ఇలాగనే ఉంటుంది. చిన్నపిల్లలకి ఆడుకోవాలన్నీ అప్పుడు ఇంతే. ఒకటి కూడా చూపించాను చూడండి, పెద్ద చిలక చూడండి. హాయ్ అండి. చూడండి, ఇది పిల్లలు ఆడుకునే కానీ అంతా రెడీ చేసి బాగా కుట్టాను. చూడండి, రెక్కలు అన్నీ ఎలా కుట్టాను బాగా బాగా కనుక్కుంది చూడండి. అలాగనే ఒక బొమ్మను తయారు చేశాను చూడండి ఎలా ఉందో. ఇది ఎంటికలు ఎంటికలని కుట్టాను. ఇట్లా ఇట్లా పెట్టి అంతా రెడీ రెడీ చేశాను. ఈ కాళ్ళు, ఈ రెండు కాళ్ళు, ఇవి వచ్చేసి నడుములు, ఇవి వచ్చేసి చేతులు. చూడండి, ఇది ముక్ నోరు, ముక్కు అన్నీ పెట్టి ఈ కండ్లు, చిన్న రెండు కండ్లు. మనం పిల్లలు అప్పుడంతా ఇలాగనే కదా కుట్టుకుంటానింది. ఇప్పుడంతా ప్లాస్టిక్ అన్నీ రెడీ చేస్తున్నారు కాబట్టి నేను బాగుండాలని నీట్గా. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే బాయ్ అందరికీ.